గ్రోత్ బాగా వచ్చింది. అంతక్రితం వాడ ముందు మామూలుగా చిన్నగానే ఉంది. ఈ మందు వాడిన తర్వాత బాగా కనపడింది, ప్రయోజనం కనపడింది, చాలా బాగుంది. నా పేరు వెంకటకోటేశ్వరరావు, వాక వెంకటకోటేశ్వరరావు, గుడికాయలంక, మాది బాపట్ల జిల్లా. మేము ఈ మందు ఐదు నెలల నుంచి వాడుతున్నాము. COCOMAX చెట్లు గ్రోత్ బాగానే ఉంది, చాలా మంచిగా పనిచేస్తుంది, బాగుంది ఈ ప్రోడక్ట్. అదే ఫోన్లో వస్తే పిల్లోడు, మా పిల్లోడు చూసి చెప్పాడు, అది ఫోన్ చేస్తే పంపించారు. ఏపీకే ఆర్గానిక్ COCOMAX గ్రోత్ బాగా వచ్చింది. అంతక్రితం వాడ ముందు మామూలుగా చిన్నగానే ఉంది. ఈ మందు వాడిన తర్వాత బాగా కనపడింది, ప్రయోజనం కనపడింది, చాలా బాగుంది. ఈ చెట్లు మొత్తం ఒక పంతొమ్మిది చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు. ఈ పెట్టిన తర్వాత ఇట కన్ను చూసి తెప్పించుకుని మందులు వాడాము, బాగానే పనిచేసింది. చిన్నగా అట్టగా ఉన్నాయి. ఇప్పుడు కొంచెం మందు వాడిన తర్వాత కొంచెం చెట్లు పెరగటం కూడా గ్రోత్గా పైకి బాగానే కనిపిస్తుంది.